Polavaram ప్రాజెక్టు పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి Kiran Kumar Reddy సూచించారు. ఇప్పటికే చాలా ఆలస్యం జరిగిందని ఆయన వ్యాఖ్యానించారు. రాజమహేంద్రవరంలో మీడియాతో మాట్లాడిన కిరణ్ రెడ్డి మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం పూర్తిగా సహకరిస్తోంది.
మొట్టమొదటి
నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 16,500 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు టెండర్లు ఖరారైంది అని పేర్కొన్నారు.
అయింది, దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి ఈ కృష్ణా ఈ బచావత్ ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే అని ఆయనకు వివరించి, దాని తర్వాత నోటిఫై చేయకూడదని రిక్వెస్ట్ చేసి, దాని తర్వాత సుప్రీంకోర్టుకు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 811 టీఎంసీ ఎట్లొచ్చిందంటే దాన్ని పునర్పరిశీలన చేయాలని కోరటం జరిగింది. ఇది సమంజసం కాదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని, కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరి పైన అయితే మనము ఆర్డర్ పైన స్టే తెచ్చామో ఎంత అలొకేషన్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు దాన్ని కదిలించాల్సిన అవసరం లేదనేది 14% లెస్ అంటే 673 కోట్లు అనుకుంటా, if I remember correctly. Less టెండర్లో అది పోయింది, ఆ టెండర్ రంగాలు అన్నీ కలిసి. సో IT దృష్టి సాధిస్తూనే వేరే అంశాలపైన ఖచ్చితంగా సాధించాలి. ఇప్పుడు మనకు ఈ ప్రాంతంలో రొయ్యలు బాగా పండిస్తారు, చేపలు బాగా పండిస్తారు, దాంట్లో నూనె ఇంపోర్ట్ చేసుకుంటా ఉంది. ఎంత పొటెన్షియల్ ఉంది ఈ ప్రాంతాల్లో పామ్ ఆయిల్కి కానీ వేరే నూనె గింజలకు కానీ, వీటిని అన్నింటినీ కూడా దృష్టి సాధించాలని కోరుకుంటూ చెప్పండి, మీరేమన్నా అడుగుతారా?